అందరికి ఇది నా రెండో సోమవారం వ్రతం అండి. పూజా వీడియో ఇప్పుడు మార్నింగ్ అవ్వలేదు, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అదేంటంటే ముందుగా నేను మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడి గదిలో దీపం పెట్టుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని అలాగే వాటర్లో గంగా దీపం పెట్టుకుంటాను కదండి, గంగా దీపం కూడా పెట్టుకొని దీపం వెలిగిట్టేసుకున్నానండి. దేవుడి గదిలో పూజ దీపం పెట్టేసుకొని ఇంకా స్వామివారికి సపరేట్గా పీట మీద అమర్చుకొని పీట మీద స్వామివారిని అలంకరించుకొని నారికేల దీపంకి అయితే ఒక ప్లేట్లోని స్వస్తిక్ సింబల్ వేసి కూడా ప్లేట్లోని అమర్చుకున్నానండి. బియ్యం అది వేసుకొని కొబ్బరి చిప్పలో మూడు ఒత్తులు వెలిగించుకొని స్వామివారికి అయితే ఆ నారికేల దీపం కూడా అమర్చుకున్నాను. అమర్చుకున్న తర్వాత ఈరోజు సోమవారం ఉసిరి దీపాలు కూడా పెట్టానండి. మూడు ఉసిరి దీపాలు కూడా పెట్టుకొని స్వామివారికి మారేడు దళాలతో అయితే అష్టోత్తరాలు చదువుకొని, అలాగే సోమవారం వ్రత కథ ఒకటి ఉంటుందండి. శివదేవుని కథ అని బుక్ ఉంటుందండి. ఆ బుక్లోని కథ ఉంటుందండి. ఆ వ్రత కథ కూడా చదువుకొని పూజ అయితే ఈరోజు కంప్లీట్ చేసుకున్నానండి. నా పూజ అయితే రెండో సోమవారం ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా అయితే చాలా బాగా జరిగింది. ఇలాగ ఇంకొక మూడో సోమ మూడు వారాల వ్రతం అయితే కంపల్సరీగా చేస్తాం కదండి. ఇంకొక మూడో సోమవారం పూజ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామి కరుణించాలని కోరుకుంటున్నానండి. ఇలా ఇంకా ఈరోజు అయితే కొబ్బరి ముక్కలు దాని మీద బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని నేను పంచదార వేసుకొని స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకొని ఈరోజు నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను రెండో సోమవారం వ్రతం. నా వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.